Hello hi. ఈ రోజుల్లో బంధాలకు విలువ లేదు. మనిషి ఈ ప్రపంచంలో ఒంటరిగా పుట్టినా బంధాలు లేకుండా జీవించలేడు. తల్లిదండ్రులు, అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెలు, స్నేహితులు, బంధువులు వీరందరూ మన జీవితంలో అనేక పేజీలు. పేజీలు లేకుండా పుస్తకం ఎక్కడైనా ఉంటుందా? అది కంప్లీట్ అవుతుందా? అలాగే బంధుత్వాలు లేకుండా కూడా జీవితం సంపూర్ణం అవ్వదు. బంధం అనేది కేవలం రక్త సంబంధమే కాదు, మనసుకి మనసుతో కలిసి స్నేహం, సపోర్ట్, విశ్వాసం, కష్టాల్లో తోడుగా నిలిచేదే బంధం. సంతోషాల్లో పంచుకునేదే బంధం. ఒకరినొకరు అర్థం చేసుకున్నప్పుడు, క్షమించుకున్నప్పుడు, కలిసికట్టుగా ఉన్నప్పుడే బంధం బలపడుతుంది. మనం ఒకరినొకరు చేయూతనిస్తే కుటుంబం అనే వృక్షానికి వేరు బలపడుతుంది. ఐకమత్యం ఉంటే చిన్న ఇల్లు కూడా పెద్ద కోటలాగా అనిపిస్తుంది. కాబట్టి మన అందరం గుర్తించవలసింది ఒకటే, ధనం పోతే సంపాదించుకోవచ్చు, గౌరవం పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ బంధం పోతే మళ్ళీ సంపాదించలేం. చిన్న కథ అయితే చెప్తాను పక్షులతో. ఒక పెద్ద అడవిలో అనేక రకాల పక్షులు జీవించేవి. పావురాలు, కాకులు, చిలుకలు, నెమళ్ళు అవన్నీ కలిసే ఉండేవి. కానీ ఒక సమస్య ఉండేది. అవన్నీ ఒకరినొకరు సహాయం చేసుకోకుండా ఎవరి జీవితం వారి వాళ్ళు అనుకునేవి. ఒకరోజు ఆ పెద్ద అడవికి ఒక వేటగాడు వచ్చాడు. అతడు ఒక పెద్ద వల వేసి గింజలు చల్లాడు. గింజలు చూసి పావురాలు ముందుగా దూకాయి. వాటిని చూసి కాకులు, చిలుకలు, మైనాలు కూడా వచ్చాయి. అవన్నీ ఒకదానికంటే ఒకటి ముందు ముందు పడుతూ గింజలు తినసాగాయి. కానీ గింజలు తింటూ ఉండగానే వల బిగుసుకుంది. ఒక్కసారిగా అన్ని పక్షులు చిక్కుకుపోయాయి. అప్పుడు పావురాలు భయపడ్డాయి. కాకులు తిట్టుకోవడం మొదలుపెట్టాయి. చిలుకలు ఏడవసాగాయి. మైనాలు ఒకరినొకరు తప్పు పట్టాయి. కానీ సమస్య మాత్రం అలాగే ఉంది. ఆ సమయంలో గుడ్లగూబ అన్నది, మనందరం కలిసి కష్టాన్ని ఎదుర్కోకపోతే ఇక్కడి నుంచి బయటపడలేం. వల బలంగా ఉన్నా మనం కలిసి ఎగిరితే అది బలహీనమవుతుంది అని గుడ్లగూబ చెబుతుంది. ఆ మాట విని నెమళ్ళు రెక్కలు విప్పాయి, పావురాలు ధైర్యం తెచ్చుకున్నాయి, కాకులు గట్టిగా కూశాయి, మిగతా పక్షులు కూడా రెక్కలు కొట్టి పైకి సాగాయి ఎగరడం. వల కూడా వారితో పాటు లేచింది. వేటగాడు ఆశ్చర్యపోయి చూసి నిలబడిపోయాడు. ఇంతటి ఐకమత్యతతో ఉన్న పక్షులని నేను ఎలా పట్టగలను అని నిరాశగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక్కడ కలిసికట్టుగా ఎగరటం వల్ల వేటగాడు ఏమీ చేయలేకపోయాడు. కానీ ఇక్కడే ఒక సమస్య వచ్చింది. ఆ వలలో ఉంచి మరి పావురాలు ఎలా బయటకు వస్తాయి? అలా ఎగురుకుంటా ఎగురుకుంటా ఒక పెద్ద అడవి మీద ఉన్న కొండ మీదకైతే వెళ్తారు. అక్కడ చూస్తారు, సహాయం కోసం పక్షులన్నీ ఎదురు చూస్తాయి. కానీ ఎవ్వరు రారు. అన్ని పక్షులు తెంచలేవు నోటితో. వలనంతా కొట్టేయగలదా? మరి ఎవరు కొట్టేస్తారు? అవి ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఉండి మాట్లాడుకుంటాయి. మనం ఎగరటానికైతే ఎగిరాం, ఆ వేటగాడి బారి నుంచి అయితే తప్పించుకున్నాం, ఇప్పుడు ఎవరొచ్చి మనకి సహాయం చేస్తారని ఆలోచిస్తగా ఉంటారు. ఒకే అడవిలో ఉన్న వాటి గురించి వాటికి తెలియదు. కలిసి జీవనం సాగిస్తున్నారు అంతే. ఒక సమస్య రాగానే అవన్నీ ఏకమై ఎగిరాయి. అలా మాట్లాడుకుంటా ఉండగా ఒక ఎలక వచ్చి ఆ వలనంతా తెంపేసిద్ది. ఆ ఎలుక వలనంతా కొట్టేయడం వల్ల పక్షులన్నీ బయటకు వచ్చి హాయిగా ఎగురుతాయి. వాళ్ళు ఎగరటానికైతే ఎగిరారు. ప్రతి జీవి చిన్నదా పెద్దదా అని కాదు, అది ఉపయోగపడుతుందా లేదా అనేది చూడాలి. ఎలక లాంటి చిన్న జంతువు కూడా పెద్ద సమస్యను పరిష్కరించింది. ఈ కథలో నీతి ఏంటో తెలుసా? ఒంటరిగా ఉన్నవాడు బలహీనుడు, కానీ అందరూ కలిసి ఉంటే ఎవరు జయించలేరు. ఎదురైన కష్టంలో తప్పు పట్టడం కాదు, పరిష్కారం కోసం ఐక్యత అవసరం. ఈ కథ మనకి ఏం చెప్తుందంటే, జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు కలిసి ఉండటం, సహకరించడం, ధైర్యంగా ఎదుర్కోవడం ఇవే నిజమైన విజయానికి మూలం. ఇంకా అప్పటి నుంచి పక్షులన్నీ మాట్లాడుకుంటా సాగాయి. ఎంతో సంతోషంగా ఉన్నాయి. ఒకరినొకరు సహాయం చేసుకోవడం వల్ల అవి పెద్ద సమస్య నుంచి బయటపడ్డాయి. లేదంటే ఆ వేటగాడు బంధించేవాడు. అవి భయపడకుండా ధైర్యంగా ధైర్యం తెచ్చుకొని అన్నీ ఎగిరాయి కాబట్టే బతికిపోయాయి. దానికి పెద్ద రీజన్ ఆ ఎలుక వల కొట్టేయడం వల్ల. ఇక్కడ మీకు అర్థమైందా? మనం సమస్య నుంచి బయట పడతాం, కానీ మంచి మార్గంలో నడవాలంటే ఒక వెల్ విషర్ అనేవాళ్ళు కావాలి. మనకి ఏదైనా వ్యాపారంలో నష్టం వచ్చింది, అవి తప్పించుకొని వస్తాం, కానీ కొత్త మార్గంలో నడవాలంటే మనకంటూ చెప్పేవాళ్ళు ఉండాలి, ఏ స్వార్థం లేకుండా. ఎంతమంది ఎన్ని చాడీలు చెప్పినా మనం లెక్క చేయకుండా కలిసి ఉంటే ఎవరు ఏమి చెయ్యలేరు. అలా కాదని బంధుత్వాలు వదులుకుంటే చాలా కోల్పోవాల్సి వస్తది. పక్షులే ఐకమత్యంగా ధైర్యం తెచ్చుకొని ఉన్నాయి. మనుషులం మనమెంత, మనకి ధైర్యం లేదా? బంధాలు లేవా? మాట పట్టీలుంటే వదిలేయండి. ఆ పట్టింపులు పగలు పనికిరావు. ఆ పక్షుల ధైర్యానికి వేటగాడు కూడా ఆశ్చర్యపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా మీ జీవితంలో కూడా అలాంటి వాళ్ళు ఉంటే మిమ్మల్ని చూసి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోవాలంటే మీరు బంధాలకి విలువ ఇవ్వాలి. ఎప్పుడు కలిసి ఉండాలి, ఎల్లప్పుడూ. ఒక సమస్య వచ్చిందని పారిపోకూడదు, వదిలేయకూడదు. చివరిదాకా అలానే ఉండాలి. అర్థమైంది కదా? ఇంకో వీడియోతో మళ్ళీ.